శివయ్యను ఆరాధిస్తున్నావా? అయితే ఒక విషయం గుర్తుంచుకో. ఆ శివయ్యనేదన్నా అడగాలనుకుంటే నువ్వే కావాలయ్యా అని అడుగు. ఇంకేం అడక్కు. ఏమంటే ఏమడక్కు. నీ అండ కావాలి శివయ్యా అని అడుగు చాలు. కాని సహనం మాత్రం కోల్పోకు. అలా తన పాదాల వద్ద ఉండిపో. శివయ్య ముందు కూర్చుని వీలైనంతసేపు అలా చూస్తూనే ఉండు. నందీశ్వరుడంతే కదా, కూర్చుని ఎలా చూస్తుంటాడో తెలుసుగా. అచ్చు అలాగే. నీకేమివ్వాలో శివయ్యకు తెలుసు. ఓ రోజు అన్నీ ఇస్తాడు, నీకు కావలసినవన్నీ ఇస్తాడు. కానొక విషయం, శివభక్తి అంత సులువైంది కూడా కాదు. బాగా పరీక్షలు పెడతాడు, కఠినమైన పరీక్షలు పెడతాడు. కానీ ఇవన్నీ తట్టుకున్నప్పుడే కదా నిజమైన భక్తుడు అనిపించుకునేది. అలాంటి ఒక పరీక్షే Kailasa Yatra కూడా.
Kailasa Yatra Shivayya క్షేత్రాన్ని దర్శించుకునే ఓ దివ్యమైన పిలుపు. జీవితకాలంలో ఒక్కసారైనా దర్శించుకునే పవిత్ర కైలాసయాత్రకి ఎవరికెళ్లాలనుండదు?
పైగా.